తమిళనాడులో మన తెలుగు అయ్యప్ప భక్తుడిని ఒక తమిళ షాపు వ్యక్తి గాజు సీసాతో కొట్టి తల పగలగొట్టాడు. అసలేం జరిగిందంటే, శబరిమల యాత్రలో భాగంగా తమిళనాడులోని సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి వెళ్లిన ఓ తెలుగు భక్తుడు సమీప దుకాణంలో వాటర్ బాటిల్ కొనడానికి వెళ్ళాడు. ఆ వాటర్ బాటిల్ పైన ఎంఆర్పి రేటు ముప్పై రూపాయలని ఉండగా షాపు యజమాని నలభై రూపాయలని చెప్పాడట. దీనితో ఆ అయ్యప్ప భక్తుడు నిలదీయగా ఆ షాప్ యజమాని తమిళంలో దీక్షలో ఉన్నాడని కూడా చూడకుండా ఆ భక్తుడిని బండబూతులు తిట్టాడు. అంతేకాకుండా అంతటితో ఆగకుండా గాజు సీసాతో అయ్యప్ప భక్తుడి తల పగలగొట్టాడు. దీనితో ఆ స్వామికి తీవ్రమైనటువంటి రక్త గాయమయ్యింది. అంతటితో ఆగకుండా భక్తుడి మెడలోని అయ్యప్ప దీక్షమాలను పెరికేశాడు. దీనితో మన తెలుగు రాష్ట్రాల అయ్యప్ప భక్తులు ఆ దుకాణదారుడిని నిలదీయగా అక్కడ ఉన్నటువంటి తమిళ స్థానికులు కూడా ఆ షాపు వ్యక్తికి అండగా నిలిచి వాగ్వాదానికి దిగారట. దీనితో పోలీసులు వచ్చినా కూడా ఆ షాపు వ్యక్తికే సపోర్ట్ చేస్తూ మన తెలుగు భక్తులను చెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారని తెలిసింది. ఇరు రాష్ట్రాల ప్రభుత్వాలు ఇటువంటి సమస్యలు మళ్లీ మళ్లీ జరగకుండా సరి అయిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.